మరో వార్తను చూసినట్లయితే యాదగిరిగుట్ట కొండపైకి రోప్ వే, నాగార్జునకొండ, నల్గొండ, హనుమకొండ, మంథని, రామగిరి కోటలోనూ ఏర్పాటు. పర్వతమాల ప్రాజెక్టులో మంజూరు. ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కొండపైకి వెళ్లే భక్తులకు మరింత మెరుగైన సదుపాయం కలగనుంది. పర్వతమాల పరియోజన ప్రాజెక్టులో భాగంగా గుట్టపైకి వెళ్లేందుకు రోప్ వే ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఇది ఆ తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నూతనంగా నిర్మాణం జరిగింది దేవాలయం. అక్కడ కొండపైకి వెళ్ళడానికి రోప్ వేను కూడా నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వము గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. సూపర్. చాలా ఆ భగవంతుడి, ఆ నరసింహస్వామి భక్తులకు ఇది ఒక శుభవార్త. జై నరసింహ.